Hi Vinu, మనలో అభిప్రాయం ఉందండి ఏంటంటే చికెన్ కానీ లేకపోతే మటన్ కానీ ప్రాన్స్ కానీ ఇలాంటి నాన్ వెజ్ ఐటమ్స్ బొగ్గుల మీద కాల్చుకొని తింటే చాలా హెల్త్కి మంచిది, ఆయిల్ ఇంటేక్ లేదు కదా అని అనుకుంటాం కదండి. ఇలాంటి ఫుడ్స్ ఎక్కడ దొరికినా తినాలి అనే మక్కువ మనకి ఎక్కువ. మనం ఎక్కడున్నా సరే వెళ్ళి తింటాం. రోడ్ సైడ్ చీకులు చూసారా? చీకులు అంటారు కదా, స్టిక్ మీద చికెన్ దూర్చిన తర్వాత దాన్ని he coal మీద హీట్ చేసి అమ్ముతూ ఉంటారు. సో ఆ స్మోక్ అరోమాతో మనం వెళ్ళిపోతాం. వెళ్తే మీరు తిని చీకులు ఎలా ఉన్నాయో లేదో ఒక్కసారి క్రాస్ చెక్ చేసుకోండి. ఈ వీడియో చూడండి, చూస్తున్నారు కదా, వీడియోలో ఏం చేస్తున్నాడంటే ఆ ఆయిల్ చూసారు కదా, ఎన్ని టైమ్స్ యూస్ చేసి ఉంటాడో ఆయిల్ని, మళ్ళీ అదే ఆయిల్ని రీయూజ్ చేసి రీయూజ్ చేసి దాంట్లో ముంచి ఈ యొక్క బొగ్గులపై పెట్టి కాలుస్తున్నాడు. ఎంత వర్స్ట్ ఆయిల్ చూశారు కదండి, ఎంత దారుణం అండి. సో డబ్బులు సంపాదించుకోవాలి, తప్పేం లేదు. కాకపోతే ఇతరుల ప్రాణాలతో డబ్బు సంపాదించడం అనేది ఎంత నీచ నికృష్టమైన పని ఒకసారి ఆలోచించండి. మనం అనుకుంటాం మన కళ్ళ ముందు ఇలాగా చేయలేదనుకుంటాం, కాకపోతే వాడు ఫస్ట్ దాన్ని హీట్ చేస్తాడు. హీట్ చేసిన తర్వాత మనం వెళ్ళిన తర్వాత దాన్ని రీహీట్ చేస్తాడు. ఎందుకంటే దానికి ఒక ఫ్యూయల్ కావాలి. యాక్చువల్గా నెయ్యి కానీ వెన్న కానీ బటర్ కానీ వేస్తే అది మంచి టెక్స్చర్తో ఆ చికెన్ కుక్ అవుతుంది. దానికోసం వీడు యూస్ చేసే టెక్నిక్. మీరు వెళ్ళకముందే ఒకసారి ఇదంతా ముంచి హీట్ చేసి ఉంచుతాడు. సో మీరు వెళ్ళగానే ఒకసారి చాలా మళ్ళీ రీహీట్ చేసి హడావుడి చేసి మనకి ఇస్తాడు. మనం ఏంటంటే అది ఏదో మంచి ఫుడ్ కింద, టేస్టీ ఫుడ్ కింద, హెల్తీ ఫుడ్ కింద మనం మనసులో ఒక మంచి ఫీల్తో, ఫీల్ గుడ్ ఫ్యాక్టర్తో మనం తింటాం. ఒకసారి ఆలోచించి ఇలాంటి ఫుడ్ సెల్లర్స్ని ఏం చేయాలి మీరు చెప్పండి. మన దేశంలో ఫుడ్ సేఫ్టీ చాలా సీరియస్ యాక్ట్స్ ఉన్నాయి. ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇలాంటి దాడి చేయాలి. కానీ ఏం చేస్తారు వాళ్ళు? మొద్దు నిద్రతో ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి రావాల్సిన మామూలు వాళ్ళకి వచ్చేస్తున్నాయి. అదేవిధంగా వాళ్ళ ఇంటికి ఏమైనా పార్సల్ కావాల్స్తే పార్సల్ కూడా వెళ్ళిపోతుంది అనమాట. సో అలాంటి పరిస్థితుల్లో వాళ్ళు ఎందుకు మాట్లాడతారు? దీనికి ఒకటే పరిష్కారం, బయట ఫుడ్ తినొద్దు. ఒకవేళ తినాలనుకుంటే ఇలాంటి తందూర్స్ ఓవెన్స్ అన్నీ మనకు కూడా ఆన్లైన్లో లభ్యమే. కొనుక్కోండి, కొనుక్కొని మీరే ప్రిపేర్ చేసుకోండి. అంతే తప్ప ఇలాంటి నీచ నికృష్టుల దగ్గర మీరు తిన్నారా మీ ఆరోగ్యం పాడైపోతుందండి. సో మీరు ఆలోచించండి. Thank you.